తిరుపతి జిల్లా తడమండలం బాయ్స్ హైస్కూల్ నందు school education and women's development కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమం ఈ రోజు నుంచి 6 రోజులు నిర్వహిస్తారు. ఈ కార్యక్రమంలో MEO K Mallikarjunarao, high school HMC Suresh, ICDCS supervisor V Ankamma, డిఆర్పీలు B Giribabu, ఎన్ వెంకటరమణయ్యలు పాల్గొన్నారు.
నా పేరు చావా సురేష్, తడ హై స్కూల్ హెడ్ మాస్టర్గా పనిచేస్తున్నాను. పక్కన మన ఐసిడిసి సూపర్వైజర్ ఉన్నారు. అదేవిధంగా ఇక్కడ మా రమణ అండ్ గిరిబాబు గారు వాళ్ళు రిసోర్స్ పర్సన్స్గా ఈ కార్యక్రమానికి పనిచేస్తూ ఉన్నారు. మనకి తడ మండలంలో 60 అంగన్వాడీ సెంటర్స్ ఉన్నాయి. అంగన్వాడీ సెంటర్స్లో పనిచేస్తున్నటువంటి టీచర్స్ అందరికీ 60 మంది ఈరోజు ఇక్కడ ట్రైనింగ్ తీసుకుంటున్నారు. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే విద్యార్థి యొక్క పిల్లోడి యొక్క సమగ్రమైనటువంటి మూర్తిమత్వాన్ని పెంపొందించే దానికోసం గాను సాల్ట్ సపోర్టింగ్ ఆంధ్రాస్ లెర్నింగ్ అనేటువంటి ప్రోగ్రాంలో భాగంగా ఈరోజు 6 డేస్ ప్రోగ్రాం ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. ఇది 120 డేస్ సర్టిఫికేట్ కోర్సులో భాగంగా 6 రోజులు 18వ తారీఖు నుంచి 25వ తారీఖు వరకు ఇక్కడ మనం ఈ ట్రైనింగ్ అనేటువంటి ఇవ్వటం జరుగుతూ ఉంది. ఇద్దరు రిసోర్స్ పర్సన్స్ దీంట్లో పాల్గొంటున్నారు. సో ఈ ట్రైనింగ్ నుంచి అందరూ ఇక్కడ ఎవరైతే నేర్చుకుంటున్నారో అంగన్వాడీ టీచర్స్ వాళ్ళ సెంటర్లో ఉన్నటువంటి వాళ్ళ దగ్గర ఉన్నటువంటి చిన్న పిల్లలకి వాళ్ళ యొక్క మరి ఆరోగ్యకరమైనటువంటి పోషణ ఏ విధంగా తీసుకోవాలా, అదేవిధంగా విద్యార్థులకి ఆ చిన్న పిల్లలకి అంటే 3 to 5 years కానివ్వండి, 0 to 6 years ఈ పిల్లలందరికీ భాష, అదేవిధంగా భాష అంటే లాంగ్వేజెస్, వాళ్ళ మదర్ టంగ్ ఏదైతే ఉందో అది అన్నీ నేర్పించాల్సి ఉంటుంది. దాంతోపాటు ఇంగ్లీష్ భాష ఏదైతే ఈరోజు మరి ప్రపంచంలో అవసరమైందో అది, దాంతోపాటు న్యూమరసీ అంటే గణితానికి సంబంధించినటువంటి నైపుణ్యాలు విద్యార్థులకు నేర్పించాలి అన్న ఉద్దేశంతో ప్రాథమిక దశ నుంచే ఈ కార్యక్రమాలన్నీ ప్రభుత్వం చేపడుతూ ఉంది. అందుట్లో భాగంగానే మన తడమండలంలో ఈరోజు ఈ 6 డే ట్రైనింగ్ ప్రోగ్రాం మనం నిర్వహిస్తున్నాం. ఇది 2 స్పెల్స్గా తీసుకున్నాం. ముందుగా 18వ తారీఖు నుంచి 21వ తారీఖు వరకు ఒక 3 డేస్, 21, 22 మరి హాలిడేస్ ఉన్నాయి. తర్వాత 23 నుంచి 25వ తారీఖు వరకు మనం ట్రైనింగ్ చేస్తున్నాం. అందరూ కూడా ఉదయం నుంచి సాయంత్రం 5 గంటల వరకు ఇక్కడ ట్రైనింగ్ పొందుతారు. ఇది నాన్ రెసిడెన్షియల్ మోడ్లో నిర్వహిస్తూ ఉన్నాం. వాళ్ళకి ప్రభుత్వం ఏదైతే వసతులు కల్పించిందో అవన్నీ మనం ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళకి మధ్యాహ్నం భోజనం అది కూడా గవర్నమెంట్ ఏర్పాటు చేసింది. 2 సార్లు స్నాక్స్, టీ కూడా ఇవ్వటం జరుగుతుంది. వాళ్ళు చాలా శ్రద్ధగా వాళ్ళకి సంబంధించినటువంటి మెటీరియల్ అంతా కూడా ప్రొవైడ్ చేస్తున్నాం. వాళ్ళు ఈ రోజు నుంచి ఈ 6 డేస్ ఏవైతే పిల్లలకు అవసరమైనటువంటి టీచింగ్ లెర్నింగ్ మెటీరియల్ TLM అంతా కూడాను తయారు చేసుకొని ఇక్కడ నుంచి వాళ్ళు దాంట్లో మంచి ఇంటరాక్షన్తో ఒకళ్ళ నుంచి ఒకళ్ళ అనుభవాలను అనేటువంటి పంచుకొని ఎలా మనం విద్యార్థులకి టీచ్ చేయాలి అనేటువంటిది నేర్చుకొని, సో ఆ టీచింగ్ లెర్నింగ్ మెటీరియల్ వాళ్ళ స్కూళ్ళకి తీసుకెళ్ళి రేపు ఇంప్లిమెంట్ చేస్తారని ఇక్కడ ట్రైనింగ్ నిర్వహించడం జరుగుతూ ఉంది.